నమస్తే, welcome to Teenmar Review. అవి ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో మూవీ న్యూస్ అప్డేట్స్ అనమాట. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. ఫస్ట్ న్యూస్ చూసుకుంటే మాత్రం రాముగారిది అనమాట. రాముగారిది డబల్ స్మార్ట్ మూవీకి సంబంధించిన ట్రైలర్ వచ్చేసింది. మస్తు మాస్ మూవీ, పక్ హండ్రెడ్ పర్సెంట్ మాస్ మూవీ లాగానే ఉంది. ఏదైతే మనం ప్రీవియస్ మూవీలు అయితే స్మార్ట్ శంకర్ చూసినామో దీంట్లో కూడా డబల్ స్మార్ట్తో పాటు కూడా వస్తుంది. Look wise, action wise, feel wise trailer చూసినా కదా నాకైతే మంచిగా అనిపించింది అనమాట. అండ్ దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మహేష్ బాబు గారి ఫ్యాన్స్ మాత్రం పోయి పండుగ చేసుకోవచ్చు. మహేష్ బాబు బర్త్డే స్పెషల్గా మురారి మూవీ ఉంది కదా, నైన్త్ ఆగస్ట్కి మురారి మూవీ వస్తుంది. అండ్ ఆల్సో ఒక రోజు ముందు అంటే ఎయిత్ ఆగస్ట్కి ఒక్కడు మూవీ రీ రిలీజ్ చేస్తారు అన్నమాట. సో ఈ రెండు మూవీస్ అయితే అఫీషియల్గా కన్ఫర్మ్ అయిపోయినాయి, రీ రిలీజ్ అవుతున్నాయని మహేష్ బాబు బర్త్డే రోజున అయితే ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తారు. కుదిరితే గిట్లా నాకు టైం సెట్ అయితే గిట్లా పబ్లిక్ టాక్ అయితే తీసుకొస్తాను, ఫ్యాన్స్ దగ్గరికి వెళ్ళేసి పండుగ చేసుకుంటారు. మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే అందరూ కూడా వస్తారు. అండ్ మీరైతే ఛానల్ని రెగ్యులర్గా ఫాలో కానీ మీరు ఎంజాయ్ చేస్తారు. తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మెకానిక్ రాకీకి సంబంధించిన ఫస్ట్ సింగిల్ అయితే వస్తుంది. ఒక డేట్ అయితే బయటపడ్డది ఏంటంటే ఆగస్ట్ సెవెంత్ ట్వ అది నాలుగు గంటలకి ఈ ఇయర్ గుల్లేడి గుల్లేడి అనే సాంగ్ వస్తుంది అన్నమాట, first single song. And movie ఎప్పుడు వస్తుందంటే థర్టీ ఫస్ట్ ఆగస్ట్ దివాళీకి వస్తుంది. పోస్టర్లో కూడా ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. దాని తర్వాత ఇంకొకటి చూసుకుంటే ఆ మూవీ ఏదైతే ఉందో మనకి థియేటర్లోకి వస్తుంది ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు. వాళ్ళ ట్రైలర్ కూడా వచ్చేసింది అనమాట. అవి నాకైతే బాగా అనిపించింది. కొంచెం ఫ్యామిలీ ఏమంటారు ఎమోషనల్గా ఫీల్ గుడ్ మూవీ అంటారు కదా, అట్లా ట్రైలర్ చూసినాక అట్లా అట్లా అనిపించింది. మీరు నా ట్రైలర్ రివ్యూ కూడా వీడియో అయితే చూడండి, ఇదైతే నాకైతే బాగా అనిపించింది. నెక్స్ట్ నెక్స్ట్ చూసుకుంటే క్రంచీ రోల్ అయితే మీకు అందరూ తెలిసిందే కదా, యానిమీకి సంబంధించిన న్యూస్ అవన్నీ కూడా ఉంటాయి కదా. సో ఇక్కడ వీళ్ళు ఒక అప్డేట్ ఇచ్చారు ఏంటంటే క్రంచీ రోల్ వాళ్ళు ఈ మెగాటాన్ ముసాషి యానిమీని ఏదైతే ఉందో ఏమంటారు తీసుకురా అంటే. సో డబ్బింగ్ సీజన్ టూ కూడా క్రంచీ రోల్ యాడ్ అయిపోయింది. ఒకవేళ సబ్స్క్రిప్షన్ ఉంది మీ దగ్గర అంటే మెగాటాన్ ముసాషి సీజన్ టూ చూడొచ్చు, కంటిన్యూషన్ ఉంది. ఇది బాగానే ఉంటుంది భయ్. మెకా రోబోట్స్ లాగా ఫైట్ చేయాలి, స్పెషల్ అటాక్స్, స్పెషల్ కాంబోస్ లాంటివి ఉంటాయి కదా, ఇది మీకు సాటిస్ఫై చేస్తుంది. సో ట్రాన్స్ఫార్మర్స్ మూవీ వచ్చేదాకా ఏదైనా మంచిగా రోబోట్స్ కుదుకునేది ఫైట్ చేసేది మూవీ కావాలని అంటే మెగాటన్ ముసాషి యానిమీ మాత్రం మీకు కడుపు నింపుతుంది అయ్యా. అంటే కడుపు నింపుతుంది అంటే ఓన్లీ టిఫిన్స్ అయితే మీకు ట్రాన్స్ఫార్మర్ వన్ వచ్చినాక మీకు అఫీషియల్గా అప్పుడు ఎంజాయ్ చేసుకోవచ్చు అనమాట, ఫ్యా బ్యాటిల్స్ కానీ అవన్నీ కూడా. ప్రస్తుతానికి ఇదైతే చూపేవాడు అంతే. ఈ వీడియోకి వీడియో నచ్చి మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.